ప్రధాని మోదీ నివాసంలో కీలక సమావేశం జరుగుతుంది. ఈ సమావేశంలో త్రివిధ దళాధిపతులు పాల్గొన్నారు. భారత్ పాక్ సరిహద్దుల్లో తాజా పరిస్థితులపై చర్చిస్తున్నారు. ప్రధాని మోదీ నివాసంలో కీలక సమావేశం జరుగుతోంది. ఈ సమావేశంలో త్రివిధ దళాధిపతులు పాల్గొన్నారు. భారత్ పాక్ సరిహద్దుల్లో తాజా పరిస్థితులపై చర్చిస్తున్నారు. రైట్, ఇక ప్రధాని మోదీ నివాసంలో కీలక సమావేశం జరుగుతుంది. ఈ సమావేశంలో త్రివిధ దళాధిపతులు కూడా పాల్గొన్నారు. భారత్ పాక్ సరిహద్దుల్లో ఉన్న తాజా పరిస్థితులపై చర్చిస్తున్నట్లు తెలుస్తుంది. ఓవరాల్ అప్డేట్స్ అందించడానికి మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. కళ, ఓవరాల్ గా భారత్ పాక్ సరిహద్దుల్లో జరుగుతున్న తాజా పరిస్థితులపై ప్రధాని మోదీ చర్చిస్తున్నట్లు తెలుస్తుంది. అంటే నిన్న మనం ఏదైతే చూసామో కాల్పుల విరమణని ఉల్లంఘించి పాక్ మళ్ళా కాల్పులకి తెగబడింది. సో దీనిపై ఏమైనా యాక్షన్ తీసుకునే దిశగా మోడీ ప్రయత్నాలు చేస్తున్నారంటారా?
దీపిక, ఖచ్చితంగా ఏదైతే మనకు నిన్న ఏదైతే సంఘటన జరిగిందో <clears throat> సాయంత్రం 5 గంటలకు జరిగినటువంటిది ఇండియా పాకిస్తాన్కి మధ్యలో ఏదైతే సీజ్ ఫైర్కి సంబంధించినది మొత్తం అంతా కూడా కాల్పుల విరమణకు అంటే కాల్పుల విరమణకు మొత్తం కూడా రెండు దేశాల అంగీకారం తెలుపుతూ రేపు 12వ తేదీన ఏదైతే అటు ఇండియా పాకిస్తాన్ మధ్యలో చర్చలు జరగబోతున్నాయి, దానిపై ముఖ్యంగా ఆ సమావేశంలో చర్చించాల్సినటువంటి అంశాలకే ముఖ్యంగా కూడా ఈరోజు ప్రధాని నివాసంలో సమావేశం జరుగుతుంది. దీనికి తగ్గట్టుగానే ఆ త్రివిధ దళాధిపతులతో కూడా సమావేశం ప్రారంభమైంది కొద్దిసేపట్లో, అంటే కొద్దిసేపటి క్రిందనే ప్రారంభమైంది. ముఖ్యంగా ఏదైతే రేపు సిడిఎస్ అధికారుల సమక్షంలో తర్వాత ప్రధాని ఏదైతే సమావేశం ఈరోజు జరుగుతుందో, రేపు ఏదైతే 12 గంటలకు జరిగేటటువంటి సమావేశం, రేపు మధ్యాహ్నం ఇండియా పాకిస్తాన్కి సంబంధించినటువంటి కీలక సమావేశం రేపు మధ్యాహ్నం 12 గంటలకు జరుగుతుంది. ఆ సమావేశంలో చర్చించాల్సినటువంటి అంశాలను ఖచ్చితంగా ఏ అంశాలను ముఖ్యంగా చర్చించాలి, ఎందుకంటే నిన్న 5 గంటలకు ఇరు దేశాల మధ్యలో జరిగినటువంటి ఒక ఒప్పందాన్ని 3 గంటల తర్వాత పాకిస్తాన్ మళ్ళా అదే తన వక్రబుద్ధిని చూపించుకొని మరి కాల్పులు జరిపినటువంటి ప్రయత్నం కూడా చేసింది. అది మన కల్లారా కూడా చూసాం. దానికి ధీటుగా భారత్ కూడా జవాబిచ్చింది. అన్ని ప్రాంతాల్లో కూడా రెడ్ అలర్ట్ ప్రకటించింది. అయితే ఒకవైపు ఏదైతే ఆ విధంగా చేస్తున్నటువంటి పాకిస్తాన్ మరొకసారి రేపు ఏదైతే సమావేశం జరుపుతున్నారో ఆ సమావేశంలో కూడా ఏదైతే ఇంతకుముందు కూడా మనము బ్యాక్ హిస్టరీ కూడా చూస్తున్నామంటే కూడా ఇప్పటి వరకు కూడా ధర్మ ఉదర్ది కాదు, టోటల్ బ్యాక్ హిస్టరీ కూడా చూసామంటే కూడా అప్పుడు కూడా పాకిస్తాను తన హద్దులు దాటేసేసి మరొకసారి కూడా కాల్పులకు తెగబడినటువంటి నియంత్రణ రేఖను దాటేసేసి మనకి కాల్పులు జరిపినటువంటి ప్రయత్నాన్ని కూడా మనం చూసాం. కానీ రేపు ఏదైతే మనకు జరిగేటటువంటి సమావేశం ఉందో ఈ సమావేశంలో ప్రత్యేకంగా ఏ అంశాలను చర్చించాలి, ఆ అంశాలపై చర్చించాల్సినటువంటి అంశాలతో పాటు మనకు ఏదైతే 22వ తేదీ నుంచి జరిగినటువంటి మొత్తం అంతా కూడా అంటే అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి దాడులు, భారత్ ఏ విధంగా ఎదుర్కొన్నటువంటి విషయాలు, తర్వాత ముఖ్యంగా అక్కడ పాకిస్తాన్కి సంబంధించినటువంటి అక్కడ వాటి లోపాలు, తర్వాత రేపు జరిగేటటువంటి చర్చల్లో ఇంతకుముందు ఏదైతే పహల్గావ్ దాడిలో జరిగినటువంటి ఉగ్రవాదులు చేసినటువంటి దాడి ఏదైతే ఉందో ఆ టెర్రరిస్టులను పట్టించేటటువంటి అంశాన్ని కూడా ప్రధానంగా ముందు పెట్టుంది. ఇప్పటి వరకు ఏదైతే పహల్గావ్ దాడిలో దాడి చేశారు, ఉగ్రవాదులు దొరకలేదు. కానీ ఆ ఉగ్రవాదులు ఖచ్చితంగా పట్టించాలి. ఎందుకంటే ఆపరేషన్ సింధూర్లో ముఖ్యంగా ఆ సింధూర్ అన్నటువంటి పేరుని ఖచ్చితంగా భారత్ ప్రభుత్వం పెట్టింది. ఒక్కసారి ఆర్మీ ఫోర్సెస్ అంతా కూడా వెళ్తున్నటువంటి దృశ్యాలు కూడా మనము చూస్తున్నాము. అయితే దానికి ఆ దాడిలో పాల్గొన్నటువంటి టెర్రరిస్టులను పట్టించేటటువంటిది మాత్రం ఖచ్చితంగా కండిషన్ పెడుతుంది. గతంలో ఏదైతే మనకు జరిగినటువంటి అనేక కాల్పుల్లో అంటే దేశంలో వివిధ ఉగ్రవాదులు కూడా అనేక కాల్పులు కూడా జరిగాయి. కొంతమంది ఇప్పటి వరకు కూడా మనకు దొరకలేదు. కొంతమంది మన అంటే భారత సైనికుల కాల్పుల్లో కూడా మరణించినటువంటి దాఖలాలు కూడా ఉంది. కానీ రేపు పెట్టేటటువంటి ఏదైతే 12 గంటలకు జరిగేటటువంటి సమావేశం ఇండియా పాకిస్తాన్కి సమావేశంలో ఖచ్చితంగా చర్చించాల్సినటువంటి అంశాలు, మరి కొన్ని కండిషన్స్, ముఖ్యంగా ఫస్ట్ కండిషన్ మాత్రం భారత్ ఖచ్చితంగా ఇది పెడుతుంది. పహల్గావ్ దాడిలో ఏదైతే జరిగిందో ఆ దాడిలో పాల్గొన్నటువంటి ఉగ్రవాదులను ఖచ్చితంగా పట్టించాలన్నటువంటి కండిషన్ మాత్రం ఖచ్చితంగా పెడుతుంది. ముఖ్యంగా ఏదైతే నిన్న సాయంత్రం నుంచి జరుగుతున్నటువంటి కాల్పులు 15 గంటలైంది. ఇప్పటి వరకు కూడా ప్రధాని నరేంద్ర మోడీ గారు ఎక్కడ కూడా ఈ అంశాన్ని కూడా ప్రస్తావించలేదు, అధికారికంగా కూడా ప్రకటించలేదు. కానీ కొద్దిసేపటి క్రితము త్రివిధ దళాధిపతులతో జరుగుతున్నటువంటి సమావేశంలో ఈ అంశంపై ఒక క్లారిటీ, తర్వాత రేపు చర్చించాల్సినటువంటి అంశాల గురించి కూడా ఖచ్చితంగా ఒక కొలిక్కి వస్తుంది. మరొక పాయింట్ ఏదైతే ఉదయం అంటే నిన్న రాత్రి కొంత ఉద్రిక్తత పరిస్థితులు ఉంది. ఒకవైపు మనకు ఆ రక్షణ అధికారి కూడా ప్రకటించడం జరిగింది, పూర్తి స్వేచ్ఛనిస్తున్న భారత్ అని చెప్పడము, వెంటనే ధీటుగా కూడా కాల్పులు జరిపినటువంటి పరిస్థితి ఒకవైపు. మరొక పాయింట్, ఎక్కడైతే నిన్న జరిగినటువంటి కాల్పులకు ఇప్పటి వరకు కూడా భారతీయ ప్రధాని ప్రకటించలేదు, అంటే నరేంద్ర మోడీ గారు కూడా ఎక్కడ స్పందించలేదు. ఈ మౌనం వెనుక కారణం ఏంటి ఒకటి. రెండవది, ఉదయం నుంచి కూడా చైనా మధ్యవర్తిత్వం వహిస్తాము అంటూ కూడా ఇక్కడ మన రక్షణకు సలహాదారు అజిత్ దోవల్తో కూడా ఫోన్లో కూడా ఎప్పటికప్పుడు కూడా మాట్లాడుతున్నారు. ఎక్కడ మరొకసారి దాడి చేస్తుందో భారత్ అన్న భయంతో చైనాకు సంబంధించినటువంటి మంత్రిని ఇక్కడ పెట్టడము, ఒక అంటే ఇక్కడ అజిత్ దోవల్తో మాట్లాడించడము, రేపు చర్చలకు కొంత సానుకూలమైనటువంటి ప్రయత్నాలు మాత్రము పాకిస్తాన్ వెనక నుండి నడిపిస్తుంది. ఇది మాత్రం ఖచ్చితం. అంటే ముందు మేము వచ్చేసేసి యుద్ధం చేస్తూ ఉంటాము, కానీ వెనకాల మాత్రం వచ్చి కాలు పట్టుకోవడం అన్నది పాకిస్తాన్కి మనం చూస్తూనే ఉంటాం. కానీ ఇక్కడ రెండు పాయింట్లు, చైనా మధ్యవర్తిత్వం వహిస్తాము అంటూ ముందుకు వచ్చింది, అజిత్ దోవల్తో కూడా మాట్లాడింది. బట్ దీనిపై స్పందిస్తూ త్రివిధ దళాధిపతులతో చేసేసంటి ఏదైతే చర్చలు అనుకోవచ్చు, ఆ చర్చల్లో రేపు ప్రధానంగా కండిషన్స్ ఏవి పెట్టాలి అన్నది మాత్రం ఖచ్చితంగా ఈ సమావేశంలో దీనిపై మొట్టమొదటిగా దీనిపైనే సమావేశంలో చర్చిస్తారని తెలుస్తుంది. మరొకటి, ఏదైతే ఇక్కడ ఈ సమావేశము రేపు 12 గంటలకు జరుగుతుందో, ఇప్పుడు త్రివిధ దళాధిపతులతో ఒక సమావేశము, మరికొద్ది సేపటి తర్వాత కూడా కేంద్ర అంటే క్యాబినెట్కి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అందులో కీలక వ్యక్తులతో కూడా సమావేశం చేసి తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు, తర్వాత దేశ భవిష్యత్తు కొరకు ఏ విధంగా అడుగులు వేయాలన్నది ఖచ్చితంగా ప్రధాని నరేంద్ర మోడీ గారు మరొక సమావేశం మాత్రం నిర్వహిస్తారు. ఆ విధంగానే రేపు 12 గంటల వరకు కూడా సమయం ఉంది, ఏ విధంగా ముందుకెళ్లాలన్న దానిపై కూడా ఒకవైపు ఉంది. కానీ మరొక వైపు ఎప్పుడైతే మనకి పహల్గావ్ దాడి జరిగిందో అప్పటి నుంచి కూడా దేశ రక్షణ కొరకు ప్రభుత్వానికి మేము ఉంటాము, అండగా ఉంటాము అన్నటువంటి ప్రతిపక్షాలు నిన్న జరిగినటువంటి రాత్రి నుంచి జరుగుతున్నటువంటి కాల్పులను అప్పటి నుంచి కూడా ప్రతిపక్షాలు ప్రభుత్వంపై ఎదురుదాడి ప్రారంభించాయి. వాళ్లకు కూడా సమాధానం చెప్పాలి. అటు పాకిస్తాన్కి తీసుకోవాల్సిన చర్యలు, తర్వాత ఇక్కడ ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి ఏ విధంగా జవాబు చెప్పాలన్నటువంటి అంశంపై కూడా క్యాబినెట్తో అంటే ముఖ్యమైనటువంటి నేతలతో కూడా సమావేశం జరిపేటటువంటి అవకాశం ఉంది. దీపిక.
సో మనం చూసుకోవచ్చు, పహల్గామ్ దాడి జరిగిన తర్వాత కొద్ది రోజుల తర్వాత, అంటే దాదాపు 15 రోజుల తర్వాత కూడా మోదీ చాలా వ్యూహాత్మకంగా ఎవరికి అసలు ఇలాంటి సిచ్యువేషన్ మన భారత్ నుంచి పాకిస్తాన్కి వెళ్తుందని కూడా తెలియకుండా కూడా ప్రధాని మోదీ చాలా పక్కాగా ప్లాన్ ప్రకారంగానే ఈరోజు ఈ కాల్పుల అంటే ఏదైతే ఆపరేషన్ సింధూర్ అని నిర్వహించారు. అంటే ఇప్పుడు మీరు అన్నారు ఇందాక, ఈరోజు అంటే నిన్న జరిగిన 5 గంటల తర్వాత మళ్ళా పాకిస్తాన్ వక్రబుద్ధి చూపించి మళ్ళా కాల్పుల మోతను మొదలుపెట్టింది. సో దీనిపై ప్రధాని మోదీ ఇంకా ఎక్కడా అధికారికంగా ఏం మాట్లాడలేదు. అంటే ఈసారి ఏదైతే ఇది వీళ్ళు ఒప్పుకొని మళ్ళా రివర్స్ అయ్యారు కాబట్టి దీనిపై కూడా మళ్ళా సీరియస్ యాక్షన్ తీసుకునే అవకాశాలు మోదీ వైపు నుంచి అయితే మనం ఎగ్జాక్ట్గా మనం అనుకోవచ్చు రాబోతున్నాయి. మళ్ళీ ఎలాంటి సిచ్యువేషన్స్ అయినా ఎదుర్కొనే శక్తి వీళ్ళకి భారత్కి ఇవ్వబోతుంది అని తెలుస్తుంది కదా. సో మోదీ ఈసారి చాలా సీరియస్గా యాక్షన్ తీసుకునే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా దీపిక, ఎందుకనంటే 15 గంటల నుంచి కూడా ప్రధాని నరేంద్ర మోడీ గారు మౌనం ఉన్నారు అని అంటే దాని వెనకాల పరిస్థితులను అనుగుణంగా అడుగులు వేయాలి. అంటే ఇది వెంటనే ఒక 5 నిమిషాల్లో యాక్షన్ తీసుకునేటటువంటి పరిస్థితులు కాదు. ఇన్ని కోట్ల మంది దేశ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ప్రతి నిమిషం కూడా ప్రతి క్షణం కూడా మాట్లాడేటటువంటి ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి ఆర్డర్స్ కొరకు అక్కడ రక్షణ వ్యవస్థ కానీ సైన్యము కానీ ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. ఒకవైపు అవతల ఉన్నటువంటి వాళ్ళు కూడా, పాకిస్తాన్లో ఉండేటటువంటి వాళ్ళు కూడా ప్రజలు అన్నటువంటి మానవత్వంతో ఇన్ని రోజులు కూడా ఇక్కడ ఉండేటటువంటి ప్రభుత్వము భారతదేశము ఆలోచించింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒకవైపు ఇతర దేశాలు కూడా మధ్యవర్తిత్వం వహించి వాళ్ళ యొక్క ఒత్తిడి మేరకు కూడా ఒక్కసారి కూడా సరే ఒక్కసారి మనం కాంప్రమైజ్ అవుదాము అన్నటువంటి ఆలోచనతో కూడా యుద్ధానికి నిన్న ఏదైతే అధికారికంగా కూడా ప్రకటించడం జరిగింది. కానీ నిన్న రాత్రి జరిగినటువంటి 3 గంటల తర్వాత మరొకసారి పాకిస్తాన్ వక్రబుద్ధి చూయించింది. దాని పరిణామాలను దృష్టిలో పెట్టుకొని ప్రధాని నరేంద్ర మోడీ గారు ఖచ్చితంగా ఒక డెసిషన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఆ డెసిషన్ ఎలాంటిది అన్నది మాత్రము మనం ఊహించలేం. ఎందుకంటే అది పెద్దవాళ్ళు చాలామంది కీలకమైనటువంటి వ్యవస్థతో ఉన్నటువంటి క్యాబినెట్ మినిస్ట్రీకి సంబంధించినటువంటి నిర్ణయాలు అధికారికంగా అటు ప్రతిపక్షాలతో కూడా కొంత చర్చించిన తర్వాతనే ఒక నిర్ణయానికి వచ్చేటటువంటి అవకాశం ఒకవైపు ఉంది. మరొక వైపు రేపు మధ్యాహ్నం 12 గంటలకు జరిగేటటువంటి ఏదైతే సమావేశం ఉందో ఆ సమావేశంలో చర్చించాల్సినటువంటి అంశాలను ముఖ్యంగా ధర్మ దికాదు ఆర్మీ ఏదైతే వెహికల్స్ మనం వెళ్తున్నటువంటి దృశ్యాలను కూడా చూస్తున్నాము. అయితే ఎలాంటి డెసిషన్స్ తీసుకుంటారో అన్నది వెయిట్ చేయాలి. కానీ ఖచ్చితంగా ప్రధాని మన భారత్ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం మాత్రము ఒక సెన్సేషనల్ అనే ఉండబోతుంది. ఎలాంటి నిర్ణయం తీసుకున్నా కానీ ఏ పాకిస్తాన్తో చర్చలు చేసినా పాకిస్తాన్లో మొట్టమొదటి కండిషన్ మాత్రం పెట్టేది మాత్రం పహల్గావ్ దాడిలో ఉగ్రవాదులు దాడి చేసినటువంటి వ్యక్తులను మొట్టమొదట పట్టించేటటువంటిది షరతును మాత్రం ఖచ్చితంగా పెడుతుంది. వద్దులే ప్రసక్తి లేదు అన్నది మాత్రం ఇక్కడి నుంచి వచ్చేటటువంటి వాదన ఖచ్చితంగా ఉంటుంది. ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు జరిగేటటువంటి ఏదైతే కీలక నిర్ణయం ఉందో, ప్రధాని నివాసంలో జరిగేటటువంటి కీలక నిర్ణయం ఉందో, ఆ కీలక నిర్ణయమే మనం వెయిట్ చేయాలి Deepika.
Right, thank you Kala.